దళితులకు మెడికల్ కాలేజీలను, మెడిసిన్ విద్యను దూరం చేయదని దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి అన్నారు. ఆయన కావల్లో ఆర్డీఓను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే ప్రస్తుతం ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి దళితులకు మెడిసిన్ విద్యను దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పదిహేడు వైద్య కళాశాలలు నిర్మించారు సార్. అది చాలా గొప్ప విషయము. ఎందుకంటే వైద్య కళాశాల వైద్య విద్య కోసం ఇతర దేశాలకు పోయి వాళ్ళు ఆడ యుద్ధాలు చేసి వాళ్ళు దండుకొని అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రావటం కష్టం అయిపోయి కోటి రూపాయలు పెట్టి సీటు కొనుక్కున్న వైద్య విద్య సక్రమంగా జరగట్లేదు సార్. అది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పని. పదిహేడు కళాశాలలు పెట్టడము, ఒక్కొక్క కళాశాల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మించటము, సీట్లు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి సార్. కళాశాలలో పా పాఠ పాఠాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు అది ఒక ఎకరా వెయ్యి రూపాయల లెక్కన ఆ ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చి మన సీటు కోటి రూపాయలు అవుతుంది సార్. ఒక సీటు కొనుక్కోవాలంటే అది ఎస్సీ ఎస్టీలకి చాలా అన్యాయం జరుగుతుంది సార్. మేము కోటి రూపాయలు పెట్టి ఒక సీటు వైద్య కళాశాల కొనుక్కునే పరిస్థితి లేదు సార్. అది గవర్నమెంట్ సీట్ అయితే ఒక సంవత్సరానికి పది పదిహేడు వేల రూపాయలతో పూర్తి అవుతుంది సార్. అది ఒక ఒక్క సంవత్సరానికి, అది ఐదు సంవత్సరాలకు ఆ విద్య పూర్తి అవ్వాలంటే దాదాపు ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అవుతుంది. ఈ కోట్లు కోట్లు పెట్టి మేము కొన్ని ప్రైవేటు వ్యక్తులకు కొన్ని విద్య అభ్యసించడము లేదా డాక్టర్లు అవ్వటం అనేది దళితులకి గిరిజనులకి చాలా కష్టం సార్. ఆ విషయమే చెప్పాము, ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మొద్దు, ఈ వైద్య కళాశాలను అమ్మొద్దు సార్. అది గవర్నమెంటే దాన్ని నడపాలి, అది గవర్నమెంటే సీట్లు ఇవ్వాలి, ఇస్తేనే మాకు మేలు జరుగుతుందని చెప్పాము. తప్పకుండా దాని మీద గవర్నమెంట్ తెలియజేస్తానని ఆర్డీఓ గారు కూడా చెప్పాడు. తప్పకుండా ఆ కళాశాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేస్తే ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తుంది అని మాత్రం అంటున్నాం. మా ప్రజల ఆగ్రహానికి గురి కాకముందే ఈ కళాశాలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయొద్దు, అది పేదవాళ్ళకి చెందాల్సిందే. అది పేదోడు విద్య వైద్య విద్య రావాలంటేనే ఈరోజు నారాయణలో పోతే కోటి రూపాయలు ఒక్క సీటు, కోటి రూపాయలు పెట్టి కొనుక్కునే పరిస్థితి అయితే దళితుల్లో గిరిజనుల్లో లేదు. మేము అది అంటే మేము వైద్య విద్యకి విలువైన వైద్య విద్యకి విలువైనటువంటి వాటికన్నిటికీ మేము దూరంగా ఉండి మీరే కొనుక్కొని మీరే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లుగా అయ్యి మీరే ఈ రాజ్యాన్ని ఏలుకుంటుంటే మా పరిస్థితి ఏంటి సార్? మేము దళితులకి ఎట్టు వెనకబడి ఉండాల్సిందేనా? యానాదులు వెనకబడి ఉండాల్సిందేనా? మీ గిరిజనులందరూ కూడా విద్యకి దూరంగా వెనకబడి ఉండాల్సిందేనా? ఇది ఎంతవరకు న్యాయం సార్? ఇది ఇది వాళ్ళు చేసి ఏ ఊరు చేసినా మంచి పనిని మనం సమర్థిద్దాం, కాబట్టి చెడ్డ పనిని మాత్రం వ్యతిరేకిద్దాం. కానీ ఈ పని మాత్రం జిల్లా మొత్తం జరుగుతూ ఉంది సార్. ఇది ఉద్యమం తప్పకుండా అది వైద్య విద్యకు పేదవాళ్ళకి దక్కాలి. అదంతా పోరాటం చేస్తాం సార్ మేము ఖచ్చితంగా. ఇది ఒక్కరితో కాదు, మేము అందరం కలుపుకొని అందరూ మన విద్యా సంఘాలన్నీ కూడా దళిత సంఘాలు కలుపుకొని ఉద్యమాన్ని నడుపుతాం సార్.